గారు థ్యాంక్స్ ఫర్ కమింగ్ ఇట్స్ ఓకే ఏదైనా మాట్లాడండి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడతారు కాఫీ ఎలా ఉంది కాఫీ డేలో కాఫీ బాగాలేకుండా ఉంటుందా నైస్ నైస్ కాఫీ కో డెఫినేషన్ ఉంది తెలుసా మీకు ఏంటి సి అంటే కంబైన్ గా కూర్చొని ఓ అంటే ఒకరినొకరు చూసుకుంటూ ఎఫ్ఎఫ్ ఫీలింగ్స్ ని ఫ్రీగా ఎక్స్చేంజ్ చేసుకుని ఈ ఎంజాయ్ మీద ఎంజాయ్ చేయటం మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు చిన్నప్పుడు ఏం చెప్తే అండి ఇఫ్ యు డోంట్ మైండ్ చెప్పండి మీ పేరు ఇంతకీ శృతికి నీ పేరేనా తెలుసా డోంట్ గెట్ మీ రాంగ్ మిమ్మల్ని చాలాసార్లు చూశాను కానీ మీ పేరు మూడు వేళ్ళ నుంచి నేను వెనకాల జరుగుతున్నాను నా పేరు తెలియదా నీకు తమాషగా అంటున్నారు కదా నన్ను నిజంగా తెలియదు అజయ్ నైస్ నేమ్ దీనికి ఏదైనా డెఫినిషన్ మన దగ్గర ప్రధాని ఏదో ఒకటి ఉంటుంది ఏ అంటే ఆల్వేస్ హ్యాపీ నో బీపీ జే అంటే జాయ్ఫుల్ పర్సన్ ఏ అంటే అడ్జస్టబుల్ పర్సన్ ఊర్లో ఐదు వందల ఎకరాల పొలం ఉన్నారండి ఎందుకంటే ఊళ్ళో అందరికి పని ఇవ్వాలి కదా అందుకని తాతగారు వచ్చి నైజావ్ నా దగ్గర మినిస్టర్ గా పనిచేసా అండి మా నాయనమ్మ ఇంద్రా క్లాస్మేట్ అంటే తనకి పాలిటిక్స్ అంత ఇంట్రెస్ట్ లేదు అందుకే పబ్లిసిటీ రాలేదు నా బ్యాక్గ్రౌండ్ చెప్తున్నారు ఎందుకంటే ఫ్యూచర్ లోనే గాని తెలియాలి కదా వాట్ ఆ నథింగ్ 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 జస్ట్ లైక్ దట్ ఎనీవే నేను టెంపుల్ కి వెళ్ళాలి శృతి గారు టెంపుల్ కి వెళ్దామా వెళ్దాం పదండి పర్లేదు నేను ఒక్కదాన్నే వెళ్తాను ఆ షల్ ఐ గో అలా శృతి గారు గారు గిరు ఎందుకండి జస్ట్ శృతి బై yes yes, yes. పడిపోయింది శంకరణ శృతి నా లో పడిపోయింది ఏంటి శృతి ఐలవి చెప్పేసిందా అప్పుడే ఐలవి చెప్తారా ఏంటి మరి నువ్వు కాపీ డెక్కిలో కబుర్లు చెప్పుకున్నావు ఓహో శృతి రీతో కాపీ వచ్చేసిందా అంటే మూడేళ్ల నుంచి మూత తీయని అవకాశం జాడి ఓపెన్ అయినట్టే నువ్వు లవ్ లో సక్సెస్ అయినటే అంతే శంకరణ శృతి గారు శృతి గారు అంటే ఏమందో తెలుసా ఏమంది ఏమంది

అబ్బాయిలంటే గుర్తొచ్చింది మా కాలేజీ లో అజయ్ అని ఒకడు త్రీ ఇయర్స్ నుంచి వెంట పడుతున్నాడు గ్రేట్ గా మరి ఏ అమ్మాయి వెనకైనా అబ్బాయిలు పడటం లేదంటే లోపం అమ్మాయిలు ఉన్నట్టే ఒక అమ్మాయికి ఎంత మంది ప్రపోజ్ చేస్తారు అన్నదాన్ని బట్టే ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో తెలుస్తుంది ఆ అజయ్ గారి బిహేవియర్ చూస్తుంటే మోస్ట్లీ ప్రపోజ్ చేసేలా ఉన్నాడు నువ్వు మ్యారేజ్ చేసుకోబోయే అమ్మాయి వెంట ఎవడో తిరిగి పాడైపోయాడు అన్న బ్యాడ్ నేమ్ నీకు రాకూడదు కదా అందుకే వాడి లవ్కి ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నాను అతను బర్త్డే కి కాఫీ కి పిలిస్తే వెళ్ళాను ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాను టైం చూసి అతను హార్ట్ అవ్వకుండా మన మ్యాటర్ చెప్తాను నేను చేస్తుంది తప్ప ఏ అమ్మాయిలు ఎంత మందితో ఫ్రెండ్షిప్ చేసినా లవ్ చేసేది మాత్రం క్యారెక్టర్ ఉన్నవాడిని

రేమొద్దు నాకు అన్ని నువ్వే లాంటి 바నే లవ్ అనేది మాటల్లో వినపడేది కాదు చేతల్లో కనపడేది ఎనీవే అడియర్ కాబట్టి చెప్తాను వీ అవనా కలిసినప్పుడు నాకు నువ్వు ఐ లవ్ చెప్పినప్పుడు అప్పుడు అప్పుడు చెప్తాను ఏం లేదు మామా కాలేజ్ కి లేడీ లెక్చరర్ వస్తే చూసి విష్ చేద్దామని వెళ్ళారు కొత్తగా వచ్చారని తెలిసి మిమ్మల్ని చూడడానికి వచ్చాను మీరు త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చింటే చాలా బాగుండేది మేడం కానీ మేం ఫైనల్ వచ్చాక వచ్చారు పర్లేదు మేడం ఫుల్ కోఆపరేట్ చేస్తాం మీరు కత్తి మేడం మంచిగుంటే మంచిగుంటా చదువుకో రెస్పెక్ట్ ఇస్తా నకరాలు చేస్తే నరం తీస్తా బిడ్డా మైసమ్మ ఉస్మాని క్యాంపస్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యొచ్చునా సారీ అర్థం అయిందా బాగొట్టింది బాబా దానికోసం గారు అక్కడ అటు వెళ్తుంది అదిగో

తలకాయకాయ కట్టేంటండి ఎవడన్నా కొబ్బరికాయ కొట్టాడా మీరు ఎలా కనిపెట్టారు సార్ స్వేచ్ఛ చూస్తే దేవుళ్ళ ఉన్నారు కొబ్బరికాయ కొట్టుకుంటూ ఎవడ వదులుకుంటాడు సార్ కూర్చుందాం నిలబడి కూర్చుందాం ఏంట్రా ఇలా ఇలా కొట్టుకుంటూ ఆలోచిస్తున్నా ట్యాక్ చేస్తున్నావు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్ మా నాన్నగారు అదో టైపు ఎవడైనా తేడాగా మాట్లాడితే కొట్టి మాట్లాడతారు నేనేం తేడా మాట్లాడాను సార్ లేకపోతే నేను ఇక్కడ చూసావు కదా ఎక్కడో చూసినట్టుందంటావు తేడా సార్ హలో ఎస్సారా తప్పించుకున్నాడా ఏయ్ వాడు మిస్ అవడానికి వీలేదురా అవసరమైతే రెండు వందల సుమోల్లో వంద మంది వెళ్ళండి వండేసేయండి అంతే వంద మంది రెండు వందల సుమోలు ట్రై చేస్తారు సార్ అరే ఒక నిమిషం డౌట్ వస్తుంది నేనే మాట్లాడాను సార్ లేకపోతే నీకు డీటెయిల్స్ కావాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలా నరికేస్తా హలో ఏంట్రా కత్తులు బాంబులు కట్టాలైనా సరే ఏ సైడ్ అంతే ఆ వార్తను గడు బతకడానికి అంతే ఎక్కడ తొక్కుతా తొక్కుతా ఆ వార్తను గడు బతకడానికి వెళ్ళేదు నిన్ను కదరా నిన్ను కదా ఇక్కడ ఈ వార్తను కండి ఆ వార్తను గడు ఏ ఆ వార్డు ఎవరు సార్ నువ్వు ఉండరా వీడు ఎక్కువ అడుగుతున్నాడు